డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ చెట్టు, చేమ, మనిషి ఈ మూడింటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. పది బావులు ఒక చెరువుతో సమానం, పది చెరువులు ఒక సరస్సుతో సమానం, పది సరస్సులు ఒక పుత్రునితో సమానం, పది మంది పుత్రులు ఒక చెట్టుతో సమానం అని మత్స్య పురాణంలో చెప్పబడింది కొన్ని వేల సంవత్సరాల నాడు. అంటే ఇక్కడ చెట్టు యొక్క ప్రాధాన్యం గురించి ఇక్కడ చెప్పుకున్నాం మనం. అంటే పది బావులు ఒక చెరువుతో సమానం అన్నప్పుడు చెరువు యొక్క ప్రాముఖ్యత, పది చెరువులు ఒక సరస్సుతో సమానం అన్నప్పుడు ఒక సరస్సు యొక్క ప్రాధాన్యం, పది సరస్సులు ఒక పుత్రునితో సమానం అన్నప్పుడు దాని యొక్క ప్రాధాన్యం మనం చెప్పుకున్నాం. అంటే ఒక చెట్టు పది మంది కుమారులతో సమానం, పది మంది బిడ్డలతో సమానం అని చెప్పి మత్స్యపురాణం చెప్పబడింది. అంటే పది మంది సంతానంతో ఒక చెట్టు సమానము అని. అంటే చెట్టు యొక్క ప్రాముఖ్యం ఎంత గొప్పది అని ఆనాడే చెప్పబడింది. అందుకనే మన దేశంలో ఇరవై మూడు శాతం అడవులు ఉన్నాయి. ఇరవై మూడు శాతం అడవులు మన దేశంలో ఉన్నాయి. అందుకనే వాతావరణం, పర్యావరణం ఈ మాత్రం అన్నా మనం చూడగలుగుతున్నాం. అయితే మనిషి రోజుకి కొన్ని వేల సార్లు శ్వాసిస్తూ ఉంటాడు. కొన్ని కేజీల ఆక్సిజన్ని మనం పీలుస్తూ ఉంటాం. మనం నిద్రపోతున్నప్పటికి కూడా శ్వాస జరుగుతూనే ఉంటుంది. నిద్రపోతున్నప్పటికీ గుండె కొట్టుకుంటూనే ఉంటుంది, హార్ట్ బీట్ ఉంటుంది. మరి మనం విశ్రాంతి తీసుకుంటున్నామని చెప్పి గుండె విశ్రాంతి తీసుకుంటే ఏమవుతుంది?
అలాగే శ్వాసించకపోతే ఏమవుతుంది? హార్ట్ బీటు, శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు నిరంతరం మనం నిద్రపోతున్నప్పటికి కూడా జరిగేటువంటి ప్రక్రియ. అలాంటి పరిస్థితిలో చెట్టు మనిషికి మధ్య ఉన్నటువంటి బంధం, సంబంధం ఏమిటి అని అంటే, చెట్టు కార్బన్ డయాక్సైడ్ని తీసుకుని మొక్కలు కానీ చెట్లు ఆక్సిజన్ని విడుదల చేస్తున్నాయి. ఈ ఆక్సిజన్ని మనిషి శ్వాస ద్వారా తీసుకుని బ్రతకగలుగుతున్నాడు. అంటే మనిషి బ్రతకడానికి ఆక్సిజన్ కావాలి, దాన్నే మనం ప్రాణవాయువు అంటాం. ప్రాణవాయువు ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది. అందుకనే మనం పూర్వకాలంలో తాత ముత్తాతలు రావి, వేప, మద్ది, గానుగ చెట్లని నాటేవాళ్ళు. ప్రతి గ్రామంలో వేప చెట్టు, రావి చెట్టు లేనటువంటి గ్రామాలు ఉండవు. ఇంకా చెప్పాలంటే దేవాలయాల ప్రాంగణంలో రావి చెట్లు తప్పనిసరిగా ఉంటాయి. అందుకనే రావి చెట్టుకి వేప చెట్టుని పూజ చేస్తుంటారు మన వాళ్ళు. అంటే అర్థం ఏమిటి? పూజ చేస్తున్నామంటే అర్థం ఏమిటి? అది దేవునితో సమానం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పారు, పూర్వీకులు. ఒక రావి చెట్టు, వేప చెట్టుని పూజిస్తున్నామంటే దేవునితో సమానం కాబట్టి వాటిని నరకూడదు, వాటిని మొక్కలు నాటాలి, రావి మొక్క వేప మొక్క నాటాలి, వాటిని పెంచాలి అనేటువంటి ఉద్దేశంతోనే పూజ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఎందుకు పూజ చేశారు అని అంటే, పూజ చేసినటువంటి చెట్టుని నరకం కాబట్టి, కొట్టేయం కాబట్టి. అప్పుడు ఆ చెట్టు పెద్దదవుతుంది, మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఆ గ్రామంలో ఎన్ని వేప చెట్లుంటే, ఎన్ని రావి చెట్లుంటే, ఎన్ని మద్ది చెట్లుంటే అంత గొప్పగా ఆక్సిజన్ విడుదలవుతుంది. రాత్రి పగలు కూడా అక్కడ గ్రామంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ సరిపోయేటువంటి ఆక్సిజన్ని ఆ చెట్లు విడుదల చేస్తాయి. ఆక్సిజన్ తీసుకుని ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ని పీల్చుకొని బ్రతకగలుగుతున్నారు. అందుకనే ఆనాడు ఆ చెట్లకి అంత ప్రాధాన్యం ఇవ్వబడింది. అయితే ఈనాడు మొక్కలు నాటే పరిస్థితి కానీ, నాటిన తర్వాత అవి పెరిగి పెద్ద అయ్యేటట్టు చూసుకునేటువంటి పరిస్థితి కానీ, పశువులు, మేకలు, గొర్రెలు వాటిని తినేయకుండా, వాటిని పాడు చేయకుండా ఉండేటువంటి పరిస్థితులు మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉన్నటువంటి మాట మాత్రము వాస్తవం. పెద్దవాళ్ళు అనేక ఆలోచనలతోటి భవిష్యత్తు తరాలు బాగుండాలి, చక్కగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి, చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలి అనే ఆలోచనతోనే పెద్దవాళ్ళు మనకి చెప్పినటువంటి, నేర్పినటువంటి విషయాలు, పాఠాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే సూర్యుని నుంచి అల్ట్రా వైలెట్ రేస్ అనేటువంటివి విడుదలవుతూ ఉంటాయి. దానివల్ల మనకి క్యాన్సర్ అనేటువంటి భయంకరమైనటువంటి వ్యాధి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మరి ఇవి రాకుండా ఉండాలి అని అంటే చెట్లు సమృద్ధిగా ఉండాలి గ్రామాల్లో, పట్టణాల్లో. నిజానికి గ్రామీణ వాతావరణంలో చెట్లు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పట్టణాల్లో వచ్చేసరికి రోడ్ల మీద, రోడ్ల పక్కన చెట్లు ఉంటాయి, మొక్కలు నాటుతుంటారు. అయితే అవి పెరిగి పెద్ద అయిన తర్వాత కరెంటు తీగలకు అడ్డం వచ్చాయని, లేకపోతే సైడ్ కాలువలు, డ్రైనేజీ కాలువలకు అడ్డొచ్చాయని చెప్పి వాటిని నరికేసేటువంటి ప్రమాదం ఉంది. కరెంటు తీగలకి కొమ్మలు తగలటం వల్ల షాక్ వస్తుంది అనేటువంటి కారణంతో నరికేసే ప్రమాదం ఉంది. అందుకని ఏం చేయాలి, పట్టణాలు నగరాల్లో కరెంటు తీగలు, కరెంటు లైను లేనటువంటి వైపు మొక్కలు కనుక నాటినట్లయితే అవి పెరిగేటువంటి అవకాశం ఉంది, పెద్ద అవ్వటానికి అవకాశం ఉంది. అలాగే మనం ఏసీలు, కూలర్లు, మిక్సీలు ఇలాంటివి వాడటం ఎక్కువైంది ఈనాడు. ఎందుకని? అధిక ఉష్ణోగ్రతలకి తట్టుకోలేక, భయంకరమైనటువంటి ఉష్ణోగ్రతలు. మనకు వర్షాలు ఎప్పుడు పడతాయి? జూన్ మాసం నుంచి June, July, August, September, October, November వరకు వర్షాలు పడతాయి. ఇది సహజం. ప్రకృతికి ఎప్పుడు వర్షం పడాలో తెలుసు, ఎప్పుడు ఎండ ఇవ్వాలో తెలుసు. ప్రకృతికి తెలిసినటువంటి విషయాలు మనిషికి కూడా తెలియదు. అంటే ఏంటి? భూమి మీద నివసిస్తున్నటువంటి కోటాను కోట్ల జీవరాశులకి ఎప్పుడు వర్షం ఇవ్వాలో, ఎప్పుడు మంచినీరు ఇవ్వాలో, ఎప్పుడు పండ్లు ఇవ్వాలో, ఎప్పుడు కాయగూరలు ఇవ్వాలో అన్నీ ప్రకృతికి తెలుసు. అందుకనే మనం ఏం చెప్పుకోవాలంటే నేల, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవులు మొత్తం ఆధారపడి ఉన్నటువంటిది నేల. నేల లేకపోతే జీవులు ఎక్కడుంటాయి, ఎక్కడ నిలబడతాయి? నేల లేకపోతే చెట్లు ఎక్కడి నుంచి వస్తాయి, మొక్కలు ఎలా పెరుగుతాయి, నీళ్ళు ఎక్కడ నిల్వ ఉంటాయి? భూగర్భ జలాలు నేల లోపలే కదా ఇంకి మరలా మనం బోర్లు వేసినప్పుడు పైకి వస్తున్నాయి కదా. అందుకని నేల, అందుకని మన పూర్వీకులు ఏం చెప్పారు? నేలని నేల తల్లి, ప్రకృతి మాత, పొడిమి తల్లి అన్నారు. అంటే ఈ నేల తల్లితో సమానము. అమ్మను చూడండి మనం ఎంతగా చూసుకుంటామో, తల్లి ప్రేమ చాలా గొప్పదని చెప్పి మన శాస్త్రాల్లో చెప్పబడింది, పెద్దవాళ్ళు కూడా చెప్పారు. అందుకనే నేల తల్లితో సమానము. అలాంటప్పుడు ఈ నేలని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మన దేశంలో ఇరవై మూడు శాతం అడవులు ఉన్నాయి. ఆ అడవుల నుంచి వచ్చేటువంటి మరి అడవులు దేనికి? వన్యమృగాలకు ఆవాసాలుగా ఉన్నాయి. అక్కడ ఆహార కొరత ఏర్పడినప్పుడు, నీటి లభ్యత లేనప్పుడు అవి అప్పుడప్పుడు సమీప గ్రామాల్లోకి వచ్చి నీటి కోసం, ఆహార కోసం వస్తున్నటువంటి సందర్భాలు మీడియా ద్వారా, పేపర్ల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఒకసారి టోక్యో, జపాన్లోని టోక్యో నగరంలో ఈ గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ శాతం తగ్గిపోయింది. కారణం ఏమిటి?
చెట్లు లేకపోతే ఖచ్చితంగా ఆక్సిజన్ తగ్గుతుంది. చెట్లు కంపల్సరీగా ఉండాలి, ఖచ్చితంగా చెట్లను పెంచాలి, మొక్కలు నాటాలి. అప్పుడు ఆ జపాన్ ప్రజలు, టోక్యో నగరంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆక్సిజన్ లేకపోతే, మరి ప్రాణవాయువు లేకపోతే మనిషి బ్రతికేది ఎలా, ప్రాణులు బ్రతికేది ఎలా, జంతువులు బ్రతికేది ఎలా? కాబట్టి ఈ ఆక్సిజన్ని రక్షించుకోవాలి, ఆక్సిజన్ని స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ని మనం పీల్చుకోవాలి అని అంటే చెట్లు ఖచ్చితంగా ఉండాలి. చెట్లు ఉన్నప్పుడు చెట్లు ద్వారా వచ్చినటువంటి ఆక్సిజన్ని మనం తీసుకోగలుగుతాం. కార్బన్ డైఆక్సైడ్ మనం వదిలినటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ని చెట్లు తీసుకుంటున్నాయి. చెట్లు చూడండి ఎంత ఉపయోగపడుతున్నాయో మనిషికి. మనం అవసరం లేకుండా బయటికి వదిలేసినటువంటి కార్బన్ డైఆక్సైడ్, సిఓ టూ అంటాం దాన్ని సైన్స్లో, ఆ కార్బన్ డైఆక్సైడ్ని చెట్లు తీసుకుంటున్నాయి, మనకి కావాల్సినటువంటి ఆక్సిజన్ని విడుదల చేస్తున్నాయి. కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. చెట్టుకి మనిషికి ఉన్నటువంటి సంబంధం చాలా గొప్పది. అందుకని మనం మొక్కలు నాటుకుందాం, చెట్లని పెంచుకుందాం, చెట్లను నరికేయకుండా చూసుకుందాం. చెట్లని నరికే నరకకూడదు, చెట్లని నరకకూడదు అని చెప్పి చట్టాలు ఉన్నాయి. ఒక చెట్టును నరికితే పది మొక్కలు వేరే ప్రాంతంలో నాటాలి అనేటువంటి నిబంధన కూడా ఉన్నది ప్రభుత్వం తరఫు నుంచి. ఒక చెట్టు ఎక్కడన్నా పెద్ద వృక్షం ఒకటి నరకాలి అంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. అలా తీసుకోకపోతే అది నేరం కింద పరిగణించబడుతుంది. అంత ప్రాధాన్యత ఇచ్చారు చెట్టు గురించి. కాబట్టి మనం చెట్లను నరకకుండా చూసుకుందాం, మొక్కలు నాటుదాం. నాటిన మొక్కల్ని పెరిగేటట్టుగా, పెద్దవయ్యేటట్టుగా వాటికి నీళ్లు పోసి ట్రీ గార్డ్స్ అవి పశువుల నుంచి రక్షించుకునేందుకు చూసుకుని వాటిని కాపాడుకుందాం. ఆ అందుకనే మనం ఎప్పుడు కూడా మనం ఒకటి గుర్తించాలి, ప్రకృతి వేరు మనిషి వేరు అనుకోకూడదు. ప్రకృతితో మమేకమై ప్రకృతితో కలిసి జీవించాలే తప్ప ప్రకృతి వేరు మనిషి వేరు అని చెప్పి మనం అనుకుంటే అది పొరపాటు. అందుకనే మనం అడవుల్ని రక్షించుకుందాం, చెట్లని కాపాడుకుందాం, చెట్లు నరకకుండా చూసుకుందాం, మనం హాయిగా ఉందాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు మీకు ధన్యవాదాలు.